అందరికీ నమస్కారం. గౌరవ శాసనసభ్యులు శ్రీ కాసు మహేష్ రెడ్డి గారు గత 3 రోజుల క్రితం పిడుగురాళ్ల పట్టణంలో ప్రెస్ మీట్ నిర్వహించి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సర్వేలో 61% గ్రాఫ్ నాపై ఉంది, ఎక్కడ కూడా అవినీతి ఆరోపణలు నా మీద లేవు, రానున్నటువంటి ఎలక్షన్లో నేనే ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతా ఉన్నాను. అదే మాదిరిగా 3471 కోట్లతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. పులివెందులతో పోటీగా రాష్ట్రంలోనే రెండో నియోజకవర్గంగా గురజాల నియోజకవర్గం ఉందని చెప్పడం చాలా హాస్యాస్పదంగా అనిపించింది. ఎందుకంటే ఎన్నోసార్లు మహేష్ రెడ్డి గారు 3471 కోట్లతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశామని చెప్తున్నారు తప్పితే ఎన్ని కోట్లతో ఎక్కడెక్కడ అభివృద్ధి జరిగిందని మాత్రం ఆయన ఎక్కడా కానీ ప్రస్తావించట్లేదు. గతంలోనే నేను అభివృద్ధిపై శ్వేతపత్రం రిలీజ్ చేయమని కూడా నేను ఆయన కోరటం జరిగింది. అభివృద్ధిపై చర్చకు సిద్ధం, ఏ పార్టీ వారైనా రావచ్చు, ఎంతమంది అయినా రావచ్చు, లెక్కలతో వస్తాం, లెక్కలు తేల్చుకుని వెళ్తాం మహేష్ రెడ్డి గారు ఆయన ఇచ్చినటువంటి సవాళ్ళను మేము స్వీకరించి సెప్టెంబర్ 5వ తారీఖున గురజాల ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో మేము అభివృద్ధిపై చర్చకు సిద్ధం అని కూడా చెప్పడం జరిగింది. వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు ఆ రోజున చర్చకు వచ్చి చర్చలో సంబంధం లేకుండా నియోజకవర్గ అభివృద్ధి గురించి మాట్లాడకుండా చర్చని పక్కదోవ పట్టించి చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు కలిశారని ఆ చర్చను ఆ రోజు వాళ్ళు విఫలం చేయటం మనందరం కూడా చూశాం. ప్రతిసారి కూడా మహేష్ రెడ్డి గారు 3471 కోట్లతో అభివృద్ధి చేశామని చెప్తున్నారు తప్పితే మెడికల్ కాలేజీ 600 కోట్లతో నిర్మూలన జరుగుతుందని చెప్తా ఉన్నారు. అందులో 195 కోట్లు కేంద్రం నుంచి నిధులు రాలేదా అని నేను మహేష్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. పిడుగురాళ్లకు సంబంధించి పిడుగురాళ్ల జానపాడు ఏదైతే రద్దీగా ఉండేటువంటి ఆ ప్రాంతంలో వాహనదారులకు ఇబ్బంది కలగకుండా ఆ రైల్వే గేట్ దగ్గర అండర్ గ్రౌండ్ బ్రిడ్జి వచ్చినటువంటి ఆ బ్రిడ్జికి సంబంధించినటువంటి ఆ ఏదైతే గ్రాంట్ ఉందో అది కేంద్రం నుంచి వచ్చింది కాదా అని కూడా నేను మహేష్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. అదే మాదిరిగా మీరు మాచర్ల నుంచి దాచేపల్లి 4-వే 450 కోట్ల రూపాయలతో రోడ్లు రహదారులు విస్తరణ జరుగుతుంది, కేంద్రం నిధులతో కాదా అని నేను మహేష్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. అదే మాదిరిగా గురజాల బుగ్గవాగడా నుంచి గురజాలలో ఉన్నటువంటి అందరికీ కూడా ఇంటింటికి మంచినీటి పథకం అందజేస్తానని చెప్పాడు మహేష్ రెడ్డి గారు. 2 సంవత్సరాలు దాటినా కానీ ఇంతవరకు పైప్ లైన్ వేయలేదు. దాచేపల్లిలో కూడా ఇంతవరకు పైప్ లైన్ వేయలేదు. వీటన్నిటిని కూడా అట పెండింగ్లో పెట్టి వీటన్నిటిని చేసినట్టుగా ఆ అమౌంట్ని మీరు 3470 కోట్లు చూపించడం ఎంతవరకు సబబు అని కూడా నేను మహేష్ రెడ్డి గారిని విన్నవించుకుంటా ఉన్నాను. అదే మాదిరిగా నాపై ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవు, ఇది సర్వే పైనుంచి వచ్చినటువంటి రిపోర్ట్ అని కూడా మనం మీరు మీడియా ముఖంగా చూపించడం జరిగింది. మీపై నిజంగా ఈ నియోజకవర్గంలో అవినీతి ఆరోపణలు లేనట్టయితే గత నెల 26వ తారీఖున అట్టహాసంగా అంగరంగ వైభవంగా గురజాల పట్టణంలో బీసీ బస్ సాధికార యాత్ర నిర్వహించబోతున్నామని మీరు ప్రెస్ మీట్ల ముందు ప్రెస్ నోట్లు రిలీజ్ చేసి ఇప్పుడు 25 రోజులు గడిచినప్పటికీ కూడా గురజాల పట్టణంలో జరగాల్సినటువంటి బీసీ సాధికార బస్సు యాత్రను ఎందుకు నిర్వహించలేకపోయారని కూడా నేను మహేష్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా ఉన్నాను. అదే మాదిరిగా ఈ ప్రాంత ప్రజలు మిమ్మల్ని హక్కును చేర్చుకొని 28,000 పైచీలకు ఓట్ల మెజార్టీతో మిమ్మల్ని ఈ నియోజకవర్గ ప్రాంత ప్రజలు గెలిపించుకుంటే పిడుగురాళ్ళ నుండి జానపడి వెళ్ళేటటువంటి ప్రధాన రహదారి ఒక 4-5 ప్రదేశాలలో గుంతలమయమై ఉంది. వాహనదారులకి, టూ వీలర్లకి, ఆటోలకి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నెలకొంది. మరమ్మతులు చేయాలని చెప్పేసి కోరితే మీరు పట్టించుకోపోంది కాక చారిటబుల్ ట్రస్ట్ వారు, చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ వారు బహిరంగ ప్రదేశాల్లో ఆ రహదారుల పక్కనే ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి 20 రోజులు వ్యవధించి మీరు గనక ఆ గుంతలు మరమ్మతులు చేయకపోతే మేము మా ట్రస్ట్ ద్వారా మేము ఆ గుంతలు పూర్తి చేస్తామని కూడా వారు బహిరంగంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినా మీరు పట్టించుకోకపోతే నిజంగా నాకు చాలా ఆశ్చర్యకరమైనటువంటి అనిపించింది ఆ రోజున. ఎందుకంటే మా ప్రాంత సంపద అంతా కూడా కోటాను కోట్లు మీరు వెనకేసుకొని మీరు 2 లక్షలు కేవలం 3 లక్షల రూపాయలు మరమ్మతుల కార్యక్రమం కూడా మీరు నిర్వహించలేకపోయారంటే ఎంత సిగ్గుచేటని కూడా నేను బాధపడతా ఉన్నాను. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మహేష్ రెడ్డి గారు కేవలం అంకెల గారడి మాటల్లోనే పరిపాలన చూపిస్తున్నారు తప్పితే ఈ ఏదైతే చిన్న చిన్న మరమ్మతులు సొంత వ్యయంతో కూడా చేసుకునేటటువంటి అటువంటి వ్యక్తి మనకు అవసరమని కూడా ఈ నియోజకవర్గ ప్రాంత ప్రజలందరూ ఆలోచించుకోవాలి. మహేష్ రెడ్డి గారు ఏ ప్రతిపక్షాలను నేను అడుగుతా ఉన్నాను, ఏమైనా తప్పులుంటే మీరు ఎండగట్టండి, మేము వాటిని సరి చేసుకుంటామని మొన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఏదైతే ఇటువంటి అంశాలన్నింటినీ అభివృద్ధిపై చర్చ కావచ్చు, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా మేము ప్రతిపక్షాలుగా వాటిని ఖండించి మీడియా ముఖంగా మాట్లాడినప్పుడు మీకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా వచ్చి మాపై వ్యక్తిగత విమర్శలు చేయటం నిజంగా కూడా చాలా దౌర్భాగ్యమైన చర్యగా నేను భావిస్తా ఉన్నాను. అంటే మీరు ప్రతిపక్షాలు ఖండించండి, ఏమైనా తప్పులుంటే సరి చేసుకుంటామని చెప్తున్నటువంటి మీ మాట మీ నాయకులు వినట్లేదా, లేదా ప్రెస్ ముందు ఒక రకంగా, ప్రెస్ అనంతరం మీరు మీ నాయకులకి దిశానిర్దేశం ఏమైనా చేస్తున్నారా అనే సందేహం కూడా మాలో కలుగుతా ఉంది. రాజకీయం అనేది చాలా హోందాగా వ్యవహరించాలి. ప్రతిపక్షాల బాధ్యత ఏంటో మీ నాయకులకు మీరు తెలియపరచండి. మేమేమిటైనా ప్రతిపక్షాల బాధ్యతగా మీ నియోజకవర్గ ప్రాంత ప్రజల సమస్యల్ని మీ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు వాటిని నియంత్రించే విధంగానే చూడాలి తప్పితే మాపై వ్యక్తిగత విమర్శలు తీసుకొచ్చే విధంగా కూడా మీ నాయకులు దిశానిర్దేశం చేయడం కరెక్ట్ కాదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా భవిష్యత్తులో మీరు ఒక మాట చెప్పున్నారు, ఈ నియోజకవర్గం నుంచి నేను ఎప్పటికైనా వెళ్ళిపోయావన్నే, వెళ్ళిపోయేటప్పటికీ ఖచ్చితంగా కూడా చరిత్ర సృష్టించి వెళ్తానని కూడా మీరు చెప్పడం జరిగింది. నేను మహేష్ రెడ్డి గారికి ఒకటే చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా కూడా మీరు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఇప్పుడు రాబోయేటటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో తమరు ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసినట్లయితే 50,000 ఓట్ల మెజార్టీతో మీరు ఈ నియోజకవర్గంలో ఓటమి మూట కట్టుకొని చరిత్ర సృష్టించుకొని వెళ్తారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొక మాట, మనం ప్రెస్ మీట్లో మీరు ఇంకొకటి సంబోధించారు. పిడుగురాళ్ళ ఏదైతే మెడికల్ కాలేజీకి సంబంధించి 2 సంవత్సరాల్లో అంత బిల్డింగ్ ఎవరైనా కట్టగలరా, అంత బిల్డింగ్ నేను కట్టగలిగానని కూడా మీరు చెప్పడం జరిగింది. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఎందుకంటే 31/5/2021న రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజీలు శంకుస్థాపన జరిగితే ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ 31 డిసెంబర్ 2023 నాటికల్లా అన్నీ కూడా ప్రారంభోత్సవాలు అయిపోయి మీ అందరికీ అందుబాటులో వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్ చెప్పడం జరిగింది.
ఏదైతే 3 నెలల క్రితమే 5 మెడికల్ కాలేజీలు కూడా ప్రారంభోత్సవాలు అయిన విషయం రాష్ట్ర వ్యాప్తంగా మనందరికీ తెలిసిందే. నంద్యాల కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, విజయనగరం కావచ్చు, ఏలూరు కావచ్చు, వీటన్నిటిని కూడా సాక్షాత్ ముఖ్యమంత్రి వారిలే వర్చువల్ పద్ధతిలో కూడా 3 నెలల పైచీల క్రితమే వాటన్నిటి ప్రారంభోత్సవాలు జరిగాయి. అంటే ఓ పక్క మెడికల్ కాలేజీలు ప్రారంభోత్సవాలు జరిగి 3 మాసాలు అవుతున్నా, మరో 5 మెడికల్ కాలేజీ ప్రారంభోత్సవాలకు సిద్ధంగా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు డిసెంబర్ 2023 నాటికల్లా పూర్తి చేస్తామని మాట ఇచ్చున్నా, అంటే అది మా 10 రోజుల్లోనే ఉంది ఆ డిసెంబర్ 2023. కానీ మీరు మాత్రం చూడబోతే 2 సంవత్సరాలు ఇంత బిల్డింగ్ కట్టగలమా అని మీరు చెప్తా ఉన్నారు. ఓ పక్క బిల్డింగ్లన్నీ అయిపోయి ప్రారంభోత్సవాలు జరిగితే మీరు మాత్రం ఇక్కడ ఇంత బిల్డింగ్ కట్టగలటం మామూలు విషయం కాదని మీరు ఇక్కడ మీడియా ముందు వ్యక్తపరుస్తా ఉన్నారు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఈ ప్రాంత ప్రజలు మిమ్మల్ని హక్కుని చేర్చుకొని ఏ విధంగా అయితే గెలిపించి మిమ్మల్ని అఖండ మెజారిటీ.